Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా వల్లూరు ప్రాథమిక సహకార పరపతి సంఘం చైర్మన్గా లేబాక నరసింహారెడ్డి శనివారం సాయంత్రం పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి కమలాపురం టీడీపీ నాయకులు పుత్తా నరసింహారెడ్డి, ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు నరసింహారెడ్డిని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
వేరే వేరే వాళ్ళ నెక్స్ట్ ఇంకా పాండి. సుబాడనా నాన్ సుబాడనా నాన్ సుబాడనా. ఓకే. మీ పెద్దనాయన వచ్చాడు.
వల్లూరు ప్రాథమిక సహకార పరపతి సంఘం చైర్మన్ లేబాక నరసింహారెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
మండల ప్రాథమిక సహకార సొసైటీ చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకారానికి వచ్చేసిన పుత్తా నరసింహారెడ్డి గారికి, మన యువ ఎమ్మెల్యే పుత్తా చైతన్యారెడ్డి గారికి కృతజ్ఞతలు. ముఖ్యంగా రైతుల సమస్యల కోసము ఈ చైర్మన్గా నియమించడమైనది నామినేటెడ్ కోసం. రైతుల కోసము ఏమైనా మేలు చేసి వాళ్ళు మమ్మల్ని నియమించినందుకు మేము ఈ పదవిని సార్థకత చేసుకుంటాము. కావున ఈ మండలంలో ఇంకా యూరియా కానీ అవి కానీ మార్కెట్ ద్వారా కూడా రైతులకు ఒక గోడౌన్ స్థాపించి దాని ద్వారా రైతులకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. రైతులకు ఇప్పటికే వాన సరిగా రాక ఇబ్బందులు పాలయ్యేసి ఉన్నారు. ఈ మన రాయలసీమలో ఎక్కడో నీళ్లు పడి ఉంటే కేసీ కెనాల్కి చూస్తున్నారు, కానీ మెట్ట పైర్లలో రైతులకు ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రభుత్వము ఇప్పుడు మినుములు ఒక రైతుకు ఒక ప్యాకెట్ ద్వారా ఫ్రీగా ఇచ్చేటందుకు 3000 ప్యాకెట్లు వల్లూరు మండలానికి వచ్చినాయి. మినుములు మాత్రము, రాగులు వచ్చినాయి, జొన్నలు వచ్చినాయి. ఇవి అన్నీ రైతులకు ఒక్కొక్క రైతుకు ఒక ప్యాకెట్ ద్వారా ఫ్రీగా ఎలాంటి రుసుము లేకుండా ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వము నియమించినందుకు ధన్యవాదాలు. 3000 మామూలుగా 950 వస్తే మళ్ళా ఎమ్మెల్యే ద్వారా ఒత్తిడి చేసి 2000 ప్యాకెట్లు అదనంగా వచ్చేదానికి ఈ మండలానికి కృషి చేసినాం. అది కూడా శాంక్షన్ అయింది. అది ప్రమాణ స్వీకారోత్సవంలో ఆ మాట చెప్పలేకపోయినాం. కానీ నిజంగా ఈ పొద్దు 3000 ప్యాకెట్లు రైతులకు ఫ్రీగా ఎలాంటి రుసుము లేకుండా ప్యాకెట్ 4 కేజీల ప్రకారం కానీ రైతులు ఫ్రీగా ఇవ్వదలుచుకున్నారు. ఇది ఎలాంటి అవినీతికి తావు లేకుండా నిజమైన రైతులకు లబ్ధి పొందేదానికి ఈ కూటమి ప్రభుత్వము నాకు ఇచ్చిన పదవిని మేము మా సభ్యులము సార్థకత చేసుకుంటామని ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.